హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. అందరికీ నమస్తే. Welcome to Amma Deevena channel. ఇవాల్టి స్పెషల్ వీడియో, శివయ్య అనుగ్రహం పొందాలంటే శివరాత్రి రోజు రుద్రాక్ష దీపారాధన ఎలా చేయాలి, దీపారాధన చేసినందువలన కలిగే లాభాలేంటి, పూర్తి వివరాలతో ఈ వీడియో చూడండి. ఆల్రెడీ మన Amma Deevena ఛానల్లోనే శివరాత్రి రోజు శివయ్యకు ఎంతో ప్రీతికరమైన దీపం కొబ్బరి దీపం అండి. ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశాను. మరియు మనము శివరాత్రి రోజు ఉపవాసం ఉండి జాగరణ చేస్తూ మరియు అఖండ దీపం వెలిగించినట్లయితే చాలా మంచిది. ఆ అఖండ దీపాన్ని ఎలా వెలిగించాలో ఆల్రెడీ నిన్ననే వీడియో అప్లోడ్ చేశానండి. అవసరం అనుకుంటే చూడండి. శివరాత్రి పండుగ రోజు తెల్లవారుజామునే నిద్ర లేచి తలంటు స్నానం చేసుకొని పూజ గదిని శుభ్రం చేసి శివపార్వతుల చిత్రపటానికి పసుపు, గంధము, కుంకుమలతో అలంకరించి పీఠం సిద్ధం చేసుకొని మీ దగ్గర చిన్న శివలింగం ఉంటే శివలింగానికి కూడా అభిషేకాలు చేసి ఆ తరువాత ఈ దీపాలను వెలిగించుకోవాలి. ఆ అభిషేకం చేసేది, పీఠం ఎలా ఏర్పాటు చేసుకోవాలో పూర్తి వివరాలతో రేపు వీడియో వస్తుంది, చూడండి. ఈ వీడియోలో రుద్రాక్ష దీపారాధన ఎలా చేయాలో తెలుసుకుందామండి. ముందుగా ఒక ప్లేట్లో బియ్యపిండి తీసుకోవాలండి. బియ్యపిండి తడి బియ్యపిండి అయినా పర్లేదు, పొడి బియ్యపిండి అయినా పర్లేదు. ఆ బియ్యపిండిలో కాస్త పాలు కానీ నీళ్ళు కానీ మీ వీలును బట్టి పాలు, నేనైతే ఇక్కడ పాలు పోసి చక్కగా ఇలా చపాతీ పిండి కలుపుతాం కదండి, అలా ముద్దలాగా తయారు చేసుకోవాలి. కాస్త పిండి ఎక్కువగా వేసుకొని పెద్ద దీపం కానీ మనం పెట్టుకుంటే కాస్త నెయ్యి ఎక్కువ వేసుకోవచ్చు. మనము చందనం బొట్టు పెడతాం కదండి, ఆ చందనం బొట్టు పెట్టడానికి కూడా చక్కగా ఉంటుంది. ఇలా తయారు చేసుకున్నటువంటి ముద్దని ఇలా బొటను వేలుతో నొక్కుతూ ఇలా తిప్పుతూ ఉంటే మనకి చక్కగా రౌండ్గా మనకు ప్రమిదలాగా తయారవుతుందండి. అందరి దేవుళ్ళకు అన్ని దీపారాధనలు చేస్తూ ఉంటామండి. శివరాత్రి రోజు మాత్రం తప్పకుండా శివయ్య చిత్రపటం ముందు కానీ శివలింగం ముందు కానీ ఇలా రుద్రాక్ష దీపారాధన వెలిగిస్తే శివుని అనుగ్రహం పొందగలుగుతాము. చక్కగా ప్రమిదలాగా తయారు చేసి పక్కన పెట్టి ఒక ప్లేట్ తీసుకోవాలండి. శుభ్రమైంది ఇత్తడి, రాగి, వెండి ఏదైనా పర్లేదు, స్టీలు ప్లేట్ మాత్రం పనికిరాదు. ఆ ప్లేటుకు పసుపు కుంకుమతో అలంకరించాలి. ఆ తర్వాత ఆ ప్లేట్లో బియ్యం వేసుకోవాలి. బియ్యం వేసుకున్న తర్వాత బియ్యం పైన కాస్త పసుపు, కాస్త కుంకుమ, కాస్త అక్షింతలు వేసి ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి రుద్రాక్షలు. ఆ రుద్రాక్షలు ఆ బియ్యం మీద ఇట్లా రౌండ్గా పెట్టాలి. మీ దగ్గర ఇన్ని రుద్రాక్షలు లేకపోతే ఒకటి ఒకటి కానీ మూడు కానీ ఐదు ఏడు అలాగా కూడా పెట్టుకోవచ్చండి. లేదు ఎక్కువగా ఉన్నాయంటే ప్లేటు నిండుగా ఇలా పెట్టుకోవచ్చు. ఇంకా మీ దగ్గర పంచముఖి రుద్రాక్ష కానీ ఉన్నట్లయితే ఈ దీపారాధనకు ఉపయోగించుకోవచ్చండి. చక్కగా ఇలా రుద్రాక్షలు పెట్టిన తర్వాత మనం సిద్ధం చేసుకున్నటువంటి పిండి దీపం ఉంది కదండి, ఆ పిండి దీపానికి నేను ఇక్కడ చూపించిన విధంగా గంధము ఇలా బొట్లు పెట్టుకోవాలి. వెంకటేశ్వర స్వామికి అయితే నిలువుగా పెడతామండి. శివయ్యకి పెట్టేటప్పుడు మాత్రం అడ్డబొట్లు ఇట్లాగా మూడు పెట్టి మధ్యలో కుంకుమ పెట్టవచ్చు. చాలామంది శివలింగానికి కుంకుమ పెట్టకూడదు అంటారు. శివలింగానికి కుంకుమ పెట్టకూడదు, పిండి దీపానికి మాత్రం చక్కగా కుంకుమతో అలంకరించుకోవచ్చు. శివరాత్రి రోజనే కాదండి, ప్రతి సోమవారం కూడా శివుని పటం ముందు ఇలా రుద్రాక్ష దీపారాధన చేస్తే మనకు అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ రుద్రాక్ష దీపారాధన చేసినందువలన ముందుగా మనకు మనశ్శాంతి దొరుకుతుంది. అందువలనైనా మనము శివరాత్రి రోజు చక్కగా ఈ దీపారాధన చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకున్నటువంటి పిండి దీపాన్ని మనం ముందు సిద్ధం చేసుకున్నటువంటి రుద్రాక్షల ప్లేట్ ఉంది కదండి, ఆ రుద్రాక్షల మీద ఈ పిండి దీపాన్ని నేను చూపించిన విధంగా ఇలా పెట్టుకోవాలి. ఇలా సిద్ధం చేసుకున్నటువంటి రుద్రాక్ష దీపారాధనను ముందుగా మనము చెప్పుకున్నటువంటి పూజ గదిలో అంతా సిద్ధం చేసుకున్నాం కదండి, శివుని చిత్రపటం ముందు ఈ దీపాన్ని వెలిగించాలి. ఇందులో ఇప్పుడు ఆవు నేతితో దీపారాధన చేస్తే చాలా మంచిదండి. ఒకవేళ మీ దగ్గర లేకపోతే నువ్వుల నూనె కూడా వేసుకోవచ్చు. ఆవు నేతిని వేసి చక్కగా మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా తయారు చేసి మధ్యలో వేసుకోవాలి. ఇలా స్టాండ్ లాంటిది ఉందండి నా దగ్గర, దానికి పెట్టి ఇలా నేతిలో పెడుతున్నాను. ఒత్తి పెట్టిన తరువాత కూడా దాని మీద కాస్త నెయ్యి వేస్తే చక్కగా త్వరగా వెలుగుతుందండి. ఇలా సిద్ధం చేసి పెట్టుకున్నటువంటి రుద్రాక్ష దీపాన్ని మనము శివయ్య చిత్రపటం ముందు కానీ శివలింగం ముందు కానీ ఇక్కడ నేను చూపించిన విధంగా పెట్టుకోవాలి. ఇలా సిద్ధం చేసుకున్న తరువాత ఈ దీపాన్ని అగరవత్తులతో కానీ ఏకహారతితో కానీ వెలిగించాలి. ఆల్రెడీ నేను ఇక్కడ అఖండ దీపం వెలిగించున్నానండి. నిన్ననే వీడియో అప్లోడ్ చేశాను అఖండ దీపం ఎలా పెట్టాలి.
రుద్రాక్ష దీపం వెలిగించిన వెంటనే రుద్రాక్ష దీపానికి మన దగ్గర ఉన్న పువ్వులు, బిల్వదళాలు సమర్పించాలి. వెలిగించిన వెంటనే ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ అంటూ ఇరవై ఒక్కసారి అయినా కానీ, లేదంటే నూట ఎనిమిది సార్లైనా ఓం నమఃశివాయ అనే మంత్రం చెప్పుకోవాలి. ఈ దీపారాధన చేసిన తర్వాత శివాష్టకం చదివితే చాలా మంచిదండి. ఈ దీపారాధన శివరాత్రి పండుగ రోజు చేసినందువలన మనకు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఉంటే చక్కగా తొలగిపోతాయి మరియు అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ఇలా దీపారాధన చేసిన తరువాత ఈ రుద్రాక్షలు ఉన్నాయి కదండి, పిండి దీపాన్ని ఆవుకి తినిపించవచ్చు, లేదంటే ఎవరూ తొక్కని స్థలంలో వేయాలి. రుద్రాక్షలు మాత్రము మన మనీ పర్స్ ఉంటుంది కదండి, హ్యాండ్ బ్యాగు, అందులో ఒక రుద్రాక్ష పెట్టుకొని మిగిలినవన్నీ బీరువాలో పెట్టుకుంటే చాలా మంచిది. ప్లేట్లో బియ్యం వేసాం కదండి, ఆ బియ్యము మనము అన్నం వండుకునే వాటిల్లో కలుపుకొని అన్నం వండుకోవచ్చు. నాన్ వెజ్లో మాత్రం కలపకూడదండి, లేదంటే పక్షులకు కూడా చక్కగా వేసుకోవచ్చు. అంతేనండి, రుద్రాక్ష దీపారాధన ఎలా చేయాలో పూర్తి వివరాలు తెలియజేశాను అనుకుంటాను. ఏమన్నా డౌట్ వస్తే కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా ఆన్సర్ చేస్తాను. మీరు ఇప్పటి వరకు పెట్టకపోయినా, ఆనవాయితీ లేకపోయినా కానీ చక్కగా ఎటువంటి సందేహం లేకుండా శివరాత్రి పండుగ రోజు ఇలా రుద్రాక్ష దీపారాధన చేసి శివయ్య అనుగ్రహం అందరం పొందుదాం. మన Amma Deevena ఛానల్లో శివయ్య అనుగ్రహం పొందడం కోసము అఖండ దీపాన్ని ఎలా వెలిగించాలి మరియు కొబ్బరి దీపం ఎలా వెలిగించాలో ఆల్రెడీ వీడియోస్ అప్లోడ్ చేశాను దానండి. అవసరం అనుకుంటే చూడండి. మన Amma Deevena channel first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియోలో శివరాత్రి రోజు శివలింగాన్ని ఏ ఏ ద్రవ్యాలతో అభిషేకిస్తే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి మరియు అఖండ దీపం ఎలా వెలిగించాలి, కొబ్బరి దీపం ఎలా వెలిగించాలి, రుద్రాక్ష దీపారాధన ఎలా చేయాలి, పూర్తి వివరాలతో ఫుల్ వీడియో వస్తుందండి. మీరు మన Amma Deevena ఛానల్ చూస్తూనే ఉండండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.